ఏయ్.
నడవలేకపోతాను.
ఆ.
అమ్మగారి ఇల్లు, అమ్మగారి నీకెంత దూరం ఉన్నది నానా?
ఆ.
అమ్మా నాయనా నాకు నడిచిన కాలం ఉందని అమ్మ చూడ ఒక రోజు పొద్దుైతే అమ్మగారి ఇంకెంత దూరం ఉన్నా నాయనా.
ఏయ్. వాయ్.
ఆడపిల్ల ఎప్పటికీ అప్పటికి కలవరిస్తుంది.
ఆ. ఏయ్.
అప్పుడు అనుకుంటాడే, ఛీ బిడ్డ మీకు అవి ఎక్కడ ఉన్నది, మరుగు మందం ఇక్కడ మీ ఎవరు మీ ఇంటిలోన బొంద పెడితే నా బిడ్డ, ఇంటిలోన బొంద పెడితే నా బిడ్డ, నా బిడ్డ నాగబాల నాగబాలో, ఓరి కొడుక నాగరాజా నాగరాజు,
ఆ. ఆ. కొడుకా నాగరాజా నాగరాజా,
నేను పాపగారి తండ్రినైతే నా కొడుక
బాబగారు తండ్రి అయితే నా కొడుక,
మీ ఎవరిదో బిడ్డ బొంద పెట్టినరా నాయన, అమ్మగారి ఇల్లు అంటే నా పిల్లలు,
అమ్మగారు ఇల్లు అంటే నా పిల్లలు,
నువ్వు రాజబాట వచ్చినవే నా బిడ్డ,
ఆదివారి వచ్చినావే నా బిడ్డ,
నా పాపగారి తండ్రినే నా బిడ్డ,
బాబగారు తండ్రి నా బిడ్డ,
ఈ అరగడి నీ ప్రాణం తీస్తనే నాగబాలో, ఊరి కొడుక నాగరాజా.
బిడ్డ
అందుకే అల్లరి బిడ్డ ఏ తల్లికైనా ఏ ఆడపిల్లకైనా ఉండాలి. నీకు తల మత్త గొప్ప పెద్ద నా బిడ్డ,
తలమాత గొప్ప పెద్ద నా బిడ్డ,
భర్త భర్త మంచి రూపే నా బిడ్డ,
ఆ మట్టమాత పది రూపాయ నా బిడ్డ,
అవలేని పిల్లలంటే ఏడిళ్ళ పిల్లి కూలలు అన్నారే బిడ్డ, ఎత్తుకొల్ల సిబ్బులు అన్నారు నా బిడ్డ.
ఎత్తుకొల్ల తిప్పులందరూ నా బిడ్డ.
అబ్బబ్బా ఏడ్చుకుంటూ పుట్టినా నానా ఎందే ఎడతాను, ఏమైంది మా అమ్మమ్మకి ఏమన్నా అయిందా, ఎందుకు ఏడుతాను బాప అంటూ పిల్లగాళ్ళు పండుకోరే ఎంతైనా కానీ ఛే నా పిల్లలు చంపుకుంటే నా కడుపు చెప్పుకుంటే నా కాళ్ళ మీద పడుతుంది.
ఆ. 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 ఆ.
అబ్బా ఎంతైనా కానీ ఇద్దరు విలగల్ల నిద్ర పుట్టిన తండ్రి ఇద్దరి మధ్యలో అటు ఇటు చూసిన పూరు మొదలు తెచ్చి ఇద్దరి మధ్యలో పెట్టిండే నా ఓ కొడుక నాగరాజా బిడ్డ నాగబలని ఆ కొడుకు బిడ్డ మరి బిడ్డ రెండు కాళ్ళు మొక్కిండు.
ఆ. వాయ్. ఆ. ఆ. ఆ.
పిల్లల అడవిలా చేసి శేషమ్మ వేడికత్తడే రారా,
ఆ జయమ్మ వేడిగంతరే రారా,
శేషమ్మ వేడికత్తడే రారా,
ఆ జయమ్మ వేడిగంతరే రారా.
రాను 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 శేషమ్మ వేడికచ్చి శేషమ్మ ఇద్దరు పిల్లగల చంపిన పీడ వాదిని కోడి ఊసి నల్లప్పుడు అరదర ఇంటికి ఇల్లు దొరికి దొరసాన ఇద్దరు పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని పెద్ద కరసయ్యా నువ్వు భర్తవు నేను భార్యనని నీ భార్య ఎత్తుల భారం మీద కూర్చుని పెట్టమన్నది అమ్మా.
ఆ.
బ్రాహ్మణుల పిల్లలు శేషమ్మ ఎత్తుకొచ్చి భార్య నాగలక్ష్మి ఎత్తుల భారం మీద కూర్చుండబెట్టరా.
భార్యను తీసుకుపోయి తులవారం మీద కూర్చుని పెట్టి ఆనందపడతారు, సంబరపడతారు అక్కడ.
ఆ ఆ
ఎవరయ్యా అడవిలో మన ఆడవిల్ల నాగబాలదేవి, ఆడకొడుకు నాగరాజు రచ్చల వాళ్ళకి రాత్రిపూట వండుకుంటే రగరగ రగ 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 పొద్దు పడుతుంది.
ఆ ఆ ఏయ్ ఆ
సూర్యకిరణాలు పిల్లగాళ్ళ కళ్ళ మీద పడ్డప్పుడు పిల్లగాళ్ళకి ఇద్దరు మిలకచ్చింది.
ఆ ఆ ఆ ఆ ఆ
బాపు పొద్దు పడుతుంది, నానా తెల్లారిందే, అమ్మగారి ఎంత దూరం ఉన్నదో అమ్మగారింటి పోదాం లే బాప అని లేవడితే లేపినా లేతాడు
ఆ ఓయ్
కప్పుకొన్న నిలవెల్ల కాయ సెల్ల తీస్తారు కవలారా. కన్న తండ్రి మారిపోయి కట్టే మొద్దు కూడా అయినాడు ఓ దేవుడా, మొద్దు కూడా అయినాడు ఓ దేవుడా. ఇద్దరు పిల్లలైనా పిల్లలైనా మొద్దు మీద పడిగినాడు ఓ దేవుడా. ఆ మొద్దు మీద పడి కలకల కలకల కన్నీరు చేసిన ఇద్దరు పిల్లగాళ్ళు ఏమనుకున్నారు, మరి లేసినా కానీ ఏడ్చినా మా నాన్న లేచి రాడు, ఏడ్చినా మా కన్న తండ్రి తిరిగి రాడు. మరి అన్నా నాగరాజా ఇంటికాడ కన్న తండ్రి కాలం చేస్తే ముందు బాండ వాడి ధర్మంగా దానం చేయకపోదమా, మరి మొద్దాన్ని వాటిని వదిలిపెట్టి పోవద్దని ఆ కట్టే ఈ కట్టే ఆ మొద్దు ఈ మొద్దు ఆ మొద్దు మీద పెట్టి ఎనగడగా అడ్డకాడ పోయి నిప్పు తీసుకొచ్చిన పిల్లగాడు ఆ మొద్దుకు నిప్పండి పెట్టిండు. నాయన నువ్వు కన్నకరమని నేను బాగా తెరపుకుంటున్నా బాపాని. ఆ పిల్లగాళ్ళు కన్న తండ్రి అనుకుంటారు కానీ కన్న తండ్రి కట్టె పెట్టిపోయింది పిల్లగాళ్ళకి వెనక ఆ మొద్దే కన్న తండ్రి అనుకున్నారు. మొద్దు నిప్పెట్టి బరబర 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 మొద్దు మండతండ్రి కన్నడి దండ పెట్టిన ఇద్దరు పిల్లగాళ్ళు. చెల్లి నాగబాలదేవి ఎడవకమ్మ, ఏసినా మన కన్న తండ్రి లేసిరాడు. మరి అమ్మగారి ఎంత దూరం ఉన్నదో ఏ మదలావో మన ఓ చెప్పిన వాళ్ళం కావాలా చెల్లి అని చెల్లని తీసుకొని చెల్లిని ఓదార్చుకుంటా అన్నా. అమ్మా అడవిలోన వతరో వాళ్ళ అన్నయ్యలేతరైనా అన్నయ్య నాగరాజ అన్నయ్య నాగరాజ చెల్లెనాగా బాలరో అబ్బా అన్నయ్య నాగరాజా.
నాగరాజా అన్నయ్య నాగరాజా
అడవిలోన వడ వస్తాన వస్తాన వలారా ఆ పిల్లగాళ్ళ కాకుజాల వంట అవని పిలుస్తాను, కొమ్మజాల వంట అని పిలుస్తాను. నాగలక్ష్మీదేవి నీ పోగడ పాడవనే అవ్వా, నువ్వైన కాడని అవ్వగారింటి కాడ నీకు నిద్ర ఎట్లా పడుతుంది, కంచంలో అన్నం ఎట్లా తింటారు, నాలాంటి బిడ్డ నీలాంటి అవ్వనా పిలవంగా నీకు బిడ్డ అది కత్తలేదనావా.
ఆ పిల్లగాడు నడుచుకుంటా వాడి వత్తాండ వత్తాంటే అది ఏం మర్రయ్యా? అది ఎడబాపల మర్రి. భార్య భర్తలు వచ్చినా, అన్నదమ్ములు వచ్చినా, అక్క చెల్లెలు వచ్చినా, అన్న చెల్లెలు వచ్చినా, ఎవరు వచ్చినా ఎడబాపల మర్రి కింద ఎడవాసిపోతారు. ఎర్రవడపల మర్రి అని పిల్లగాళ్ళకి ఎవరక ఆ మర్రి కాడికి రావంగానే యశకంతకి దుర్బుద్ధులు ఎక్కువ, దరిద్రానికి నిద్ర ఎక్కువ, ప్రాణం పోయే కాడికి నరమానులు ప్రాణాలతో నడిచిపోతారు అన్నారు. ఆ పిల్లకు ఎడలేని దుబ్బలు పుట్టినాయి. ఆ చెల్లెకు ఆడవాడి వస్తాను వస్తాంటే ఆ పండో ఈ పండో తిని చెల్లె బాగి తీర్పు ఆకలి తీర్పింది. కానీ పండు తిన్న నోటికి పలవర దూపలు ఎక్కువైనాయి. అయ్యో నాన్న నాగరాజా, అడవాడి వత్తంటే వత్తంటే నాకు దూపలు ఎక్కువ అవుతానేరా, కాసని ఉతకాలు తీసుకొస్తా, నా ప్రాణం దక్కలేదు, నా ప్రాణం పోయేటట్టు ఉన్నదో అని చెట్టు కింద కుప్పల గులబడ్డ చెల్లె. మరి చెల్లె నేను కావునో కావు కొడుకు నయపటికి కట్టెలకు వచ్చిందా, మరి గొల్ల కొడుకు నయపటికి నేను గొర్రెల కాసేదానికి వచ్చి అడిగిలో నీళ్ళ చూసినా, మనం చెట్టు కింద ఉంటే ఏ పుల్లన్న ఏ మెగమన్న నిన్ను కొట్టుకొని తింటా నా తోడు బాసిపోతావు. కొండ భూములు దొరుకుతాయి, కొండ జాగలు దొరుకుతాయి, కడత ఇల్లు కనబడతాయి, తోడత బావి కనబడతాయి, తోడబుట్టిన తోడు తొంభై ఆడవేళ తోడగాన రాదా ఉన్నారు. చెల్లె నువ్వు కింద కూర్చోవదని చెల్లెని తీసిండు, మరి పొలవల్ల కూర్చుని పెట్టిండు. ఆ అన్నయ్య ఏమన్నాడు, చెల్లె నేను నీళ్ళ పోతాను అన్నాడు. మరి చెట్టు కింద ఉన్న చెల్లెమన్నది పో అన్నది, కానీ పోయి రమ్మన్న మాట చెల్లెనోటికి రాలే. మరి అన్న కూడా పోతాను అన్నాడు, కానీ పోయి అతనన్న మాట అన్నోటికి అత్తలేదే నావా. అన్నా చెల్లెలకి ఇవే ఆఖరి మాటలకి ఇదే మొఖ శోభ అన్నారు. అలలే నీళ్ళనే జాడల్లా అన్న, అయ్యో నీళ్ళనే జాడల్లా అన్న, అన్నవత ఉండడా, అయ్యో నీళ్ళనే జాడల్లా అన్న. ఏ కాకుటోళ్ళగాను కొట్టుకున్నాడు పిల్లగాడు నాగరాజు. అడవిలోన నీళ్ళ కొరకై తిరుగుతున్నాడు నావా. ఏడ తిరిగినా కానీ నీళ్ళ జాడ కనబడతలేదు. తిరిగి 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 వసగంతులై పిల్లగాడు వత్తన వత్తన పిల్లగాడు వచ్చే తోలోన ఇక జాలగాలలో ఉన్నాయి. జాలగాల కళ్ళ దోసిండమ్మా. ఆ పిల్లగాడు జాలగాడు అక్కడికి వచ్చిండు. ఆ కడుపు నిండా నీళ్ళు తాగిన పిల్లగాడు టోక టేకాకు డొల్లగాను కుట్టుకోలేదా? ఆ డొల్ల నిండా పిల్లగాడు నీళ్ళు పట్టుకొని గడ్డ లెక్కపోతా అంటే అడవికి పెద్ద పులి, అడవికి రారాజు అనగా పెద్ద పులి గాండ్ర గాండ్ర అనుకుంటా ఇక పిల్లగాడి దగ్గరకు వస్తాను.
అబరా బాబరే పులి పాడవాడా నన్ను తినడానికి వస్తానని పిలగాడు అనుకుంటాడు. ఆ నీళ్ళ పద పక్కనే ఉన్నది దాని తావరం అంటే పొద, కారంగి పొద. ఆ పొదలను పులి తావరం చేసుకున్నది. పులినే పిల్లగాడు చూసిండు కానీ పిలగాన్ని పులి చూడలే. టేకాకు డొల్లాడ ఎత్తేసి పులి నన్ను చంపుకొని తింటది కావచ్చు, నా చెల్లతోడు బాతనని వచ్చింది తూర్పు దారైతే పనులతో పట్టుకున్నాడే నావా. అమ్మ అడవిలోన బాలుడైనా, అయ్యో అడవిలోన బాలుడైనా కాడగలుస్తా ఉన్నాడా. అయ్యో అడవిలోన బాలుడైనా,
అడవిలో నా బాలుడైనా
అడవిలోన పిల్లగాడ కాడగలిసిన వాడు వత్తాండ వత్తాండ వలారా. చెల్లవా ఉన్నదేమో మర్రి చెట్టు మీద, చెల్లె నాగబాల చెల్లె నాగబాల పిలుచుకుంటూ వస్తాండే. చెల్లె రూప కనబడతలే, చెల్లె మాట వినబడతలే. అవ్వా ఆ పిల్లగాడు నాగరాజు అడిగి ఆగం గాని ఎవరయ్యా ఆ మర్రి పర్వాల ఉన్న చెల్లి, అయ్యో అన్నా ఎడబోయినవన్నా నాగరాజా నన్ను వదిలిపెట్టి ఎడవైనవరా, ఆడిపోరని ఎన్ని రోజులు చదువుకోవాలి నీకు యాట్లా నన్ను వదిలిపెట్టి పోతేవా అన్నా అన్నా అని మర్రి పర్వాల కూర్చున్నది ఆడవిల్ల నాగబాలదేవి. మరి అక్కడ దగ్గర ఎవరిదయ్యా? అది చిన్నది చివార పల్లె, అది కోయోల పల్లె ఉన్నది. ఒప్పుకొండలు కోయ గుడిసెలున్నాయమ్మా. ఏడుగురు కోయ వాళ్ళు అన్నదమ్ములు. మరి ఏడుగురు తోడా లాస్ట్ పుట్టినవాడు ఆ కోయ శాస్త్రి. ఆ కోయ శాస్త్రికి పెళ్లి కాలే. ఆరుగురు అన్నదమ్ములకు పెళ్లి అయింది కానీ చిన్నవానికి కోయ శాస్త్రికి పెళ్లి కాలే. మరి ఆరుగురు భార్యలు ఏందయ్యా, ఎల్లకాలం ఇంటికాడ మన కడపెట్ల రెండుతుంది, రెక్కాడితే ఒక్క రెండుతుంది. అడవి పోయి ఏ పులినన్న మెకమన్న కొట్టుకొని రాంది, కాయ గడ్డలు తెంపుకొని వస్తే ఊళ్ళో పోంటి అమ్ముతే మనకు డబ్బులు వస్తాయి అన్నప్పుడు భార్య వాళ్ళు ఎన్నో వాళ్ళు ఏడుగురు పోయే వాళ్ళు అడవి కత్తా ఉన్నారే మాయమ్మ. ఏడుగురు కోయ వాళ్ళు రాను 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 ఆ చెట్టు ఏ చెట్టు తిరగకుంటా అడవిలోన ఆ బండ ఏ బండ అనుకుంటా కోయ వాళ్ళు అడవిలోన పడి వత్తండే వత్తండే చెట్టు మీద ఉన్నది బాలనా బాలా నాగబాలాదేవి. ఏడుగురు కోయ వాళ్ళు కళ్ళ చూసి లవలారా.
బాలరోని నమ్మమేలా ఊరు లేదు పల్లె లేదు, ఉద్యానవనములో ఊరు లేదు పల్లె లేదు.
ఉద్యానవనముల ఊరు లేదు పల్లె లేదు.
ఒంటరిగా ఒక్కదాని చెట్టు మీద ఉన్నవే, ఒంటరిగా ఒక్కదానివి.
చెట్టు మీద ఉన్నవే ఒంటరిగా ఒక్కదాని.
అరే ఊరు లేదు పల్లి లేదు ఉద్యానవనంలోన చెట్టు మీద ఒక్కదాని ఉన్నావమ్మా.
అయ్యో అన్నలార కోయన్నలారా, అన్నలార కోయన్నలారా, దిక్కుదేమో లేని దాన్ని అన్నలార కోయన్నలారా.
అనలారా కోయనలారా, అనలారా కోయనలారా, దిక్కుదేమో లేని దాన్ని అనలారా కోయనలారా,
అయ్యో అన్నలార కోయన్నలారా, అన్నలార కోయన్నలారా, ఎక్కువ మాటల వలకాకుండి అన్నలార కోయన్నలారా.
అనలారా కోయనలారా, అనలారా కోయనలారా, ఎత్తు మాట వలకాకండి అనలారా కోయనలారా.
మా అమ్మగారే ఇల్లు అంట, అమ్మగారే ఇల్లు అంట, అవ్వ ఎల్లి పాయేనన్నా అమ్మగారే ఇల్లు అంట.
అమ్మగారి ఇల్లు అంట, అమ్మగారి ఇల్లు అంట, అమ్మగారి మాయే అన్న అమ్మగారి ఇల్లు అంట.
అయ్యో అడవిలోనా కన్నా తండ్రి, అడవిలోనా కన్నా ఊరుగో మొద్దయిపాయే అడవిలోనా కన్నా తండ్రి.
కన్నా తండ్రి అడవిలో నా కన్నా తండ్రి, అడవిలో నా కన్నా తండ్రి, ఓరోగో మొద్దయిపాయే అడవిలో నా కన్నా తండ్రి.
అయ్యో నీలకంఠ పోయినా అన్న, నీలకంఠ పోయినా అన్న, ఇంతవరకు రాకపోయే నీలకంఠ పోయినా అన్న.
నీలకంఠ పోయినా అన్న, నీలకంఠ పోయినా అన్న, ఇంతవరకు రాకపోయే నీలకంఠ పోయినా అన్న.
నీలకంఠ పోయినా అన్న రాలేదని జరిగిన చరిత్ర మొత్తం కోయలో దారపోసింది ఆ బిడ్డ.
అరే కోయ వాళ్ళ దారి వదినప్పుడు ఏడు కోయవాళ్ళంటే ఆరుగురు పెళ్ళైంది. కోయ శాస్త్రం అనే పిల్లగాడు రాజుల ఇళ్ళలో పుడితే అక్కిడి గడిలో పుట్టింది కాబట్టి కోయలో చదువుకొని చిన్నమ్మా. ఆ చెట్టు కింద మాత్రం చాలా పరుచుకున్నారు. ఆ పిల్ల చెట్టు మీదకి ఇలా చాలా దునుకుతే ఆకు రాలద్దు, కొమ్మ రాలద్దు, రాలితే మాత్రం అనగా ఎవరికన్నా పెళ్లి చేసుకున్నాం అన్నప్పుడు గుప్పించి చాలా దునికినప్పుడు ఆకు రాలేదు, కొమ్మ రాలేదు, అదే నా ఓ అరే చెల్లెని చదువుకుందామని ఏడుగురు కోయవాళ్ళు చూడమమ్మా. పిల్లని పెట్టుకొని గొప్ప కొండలు కోయకూడదు రావడనమ్మా. ఏడుగురు కోయ వాళ్ళు వారు బయలు వెళ్ళినారు, వారు బయలు వెళ్ళినారు, వారు బయలు వెళ్ళినారు. గెగ్గే గెగ్గే కో ఏడు గత్తం ఉన్నదమ్మా, ఏడు గత్తం ఉన్నారమ్మా. అడవిలో కోయ వాళ్ళు గెగ్గే గెగ్గే కో కో వాళ్ళ వత్తం ఉన్నారమ్మా, వాళ్ళ వత్తం ఉన్నారమ్మా. కుప్పకొండలు ఉన్నాయి ఏడ గెగ్గే గెగ్గే కో కో కోయ గుడిజలు ఉన్నాయమ్మా. గుడిజల ముందుకైనా గుడిజాల ముందుకైనా గెగ్గే గెగ్గే కో కో వాళ్ళు ఏడవచ్చినారు, వాళ్ళు ఏడవచ్చినారు. ఏడు గట్టి భార్యల గెగ్గే గెగ్గే కో కో వాళ్ళు విత్త ఉన్నారమ్మాయి, వాళ్ళు విత్త ఉన్నారమ్మాయి.
అయిపోయి
చిన్న పెద్ద చిన్న దారుమడు తగులు బాయ్.
వస్తాను వస్తాను నావ్వా ఓ చెల్లె, మనోళ్ళు దుప్పినే కొట్టుకొస్తాను, మెకాన్ని కొట్టుకొస్తాను చెల్లె, ఓ నా చెల్లె.
ఏయ్ ఆ
వస్తాను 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 నాగవయ్యం, వస్తాను నాగవయ్యం, నా వల్లగుడు వస్తాను నాగవయ్యా,
అరసు అరసు
వస్తానాగవయ్యా నా బాల వల్ల కూడా వస్తానాగవయ్యా.
వస్తాను వస్తాను. ఇదే ఉత్తరం ఉండకూడకా? నీ కూర లేదా, నీకు పువ్వం లేదా, నీకు తాళం లేదా, నీకు దోచం లేదా, నీకు అంగం లేదా, నీ గుడ్డు పెట్టలేదా?
నీ గుడ్డు పెట్టలేదా? నువ్వు కోడే పాత గుడ్డు పెట్టా.
అట్లా కాదు కనుక నేను నాకు మళ్ళీ తీసుకొచ్చుకుంటాను. నిన్ను నొట్టి మన్ను పోయి కాదు రోజు నీ దొంగ కూతురు తాడు.
ఏ దొంగ గుద్దులోడా,
ఆ దొంగ దెబ్బ దెబ్బ తాకినాక ఇక దోస్తుంది అర గుంజిగా.
అది మొత్తం చెప్తున్నా.
ఆ లంచ నా లంచ సైడ్ కొట్టుకొని చెప్పి ఆయన నిన్ను
ఏ ఎంతైనా కానీ
నేను నేనుండగా మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకుంటావురా?
ఆ
ఇదో రోడ్డు పోతుంది ఏవో.
ఓయ్
లంజముండా నీకు పెళ్ళి పేరు నీ అవ్వలేదు, నీకు అయ్యలేదు లంజముండా.
అయ్యా
నా ఊరికి వస్తావా? నా చీర కట్టబడ్డా, నా రేఖ కట్టబడ్డా, నా అమ్మిడి పోసి కూకుడి లంజముండా.
అమ్మా
నీ అవ్వ కడుపు కావాలా? నా ఊరికి వస్తావా? అమ్మిడి నా ఊరు దొరికినా నీకు లేదని వచ్చే మంది మొగలు పో.
కూర్చోండి కూర్చోండి
అగో రోడ్డు ఒక ఆయన తల్లాడతాను పో, అగో ఇబ్బంది జరుగుతాను పో.
ఏనే
దొంగలంజముడు కసలు కసలు చేయమంటే సంవత్సరాలు ఆగం అవుతాను.
కానీ బామా ఎంత ఓహో అవుతుంది.
ఆ
వాళ్ళ ఊరు మాత్రం అనగా నల్లిన ఎవరు వాళ్ళ నాయన పేరు వరకపోతే రాదు, వాళ్ళ తల్లి పేరు నాగలక్ష్మి అమ్మగారికి వెళ్ళిపోయిందట.
ఆ ఆ
నాయన అమ్మగారిని తీసుకుపోతున్నా వచ్చి అడవిలో ముద్ద అయిపోయిందట.
అయ్యో
నీళ్ళకంటే వాళ్ళ అన్న నాగరాజు పోయిందట. ఇంతవరకు రాలేదని చెట్టు మీద ఏడుస్తుంటే చెల్లె చెల్లె అని తీసుకొచ్చినాం. మాకు చెల్లెని లేరు, మీకు ఆడబిడ్డ లేరు, మాకు చెల్లె మీకు ఆడబిడ్డ.
ఆ
రమ్మా మనం పెట్టనుకున్నావు
ఓహో గట్టనా, ఓ నీకు గిట్టమని అనుకున్నా.
రావమ్మా.
రావమ్మ ఆడబిడ్డ మా ఇంటి దేవతో, రావమ్మ ఆడబిడ్డ, ఆడబిడ్డ,
రామమ్మ ఆడిబిడ్డ మా ఇంటి దేవత, రామమ్మ ఆడిబిడ్డ,
రావమ్మ ఆడబిడ్డ మా ఇంటి దేవతో, రావమ్మ ఆడబిడ్డ.
ఇక్కడ కూర్చుందిరా.
రామమ్మ ఆడిబిడ్డ మా ఇంటి దేవత, రామమ్మ ఆడిబిడ్డ.
ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అంటే లక్ష్మీదేవతతో సమానం.
ఆ
ఆడబిడ్డ మీకు అవ్వలేదా?
మాకు అవ్వలేదమ్మా, మా అమ్మగారింటికి పోయింది.
వెళ్ళిపోయింది.
మా కన్న తండ్రి అడవిలోనే రాంగ రాంగ మొద్దయిపోయిండు.
ఆ
అయ్యో మీరు ఇద్దరు పిల్లలు
నేను మా అన్న మా అన్న నీళ్ళదేమన్నా కరవాని నీళ్ళకంట పోయినా మా అన్న ఇంతవరకు తిరిగి రాలేదు.
నన్ను వేడి బిడ్డ,
మా అన్న ఉన్నాడో లేకపోతే అడవిలోనే ఏ పులైనా ఏమకన్నా కొట్టిందో అని బాధపడతాను వదనమ్మా.
అయ్యో బిడ్డ,
పాపం ఆడబిడ్డ. ఆడబిడ్డ నడుచుకున్న సంవత్సరంకి అయితే తెలుస్తుంది.
అంతే.
ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ అయితే కోడిగుడ్డ అయినా సంవత్సరం కూడా సార్లు చెప్తారు.
ఆ
కోడి ఉడకబెట్టి
ఆ కోడి ఉడకబెట్టే సంవత్సరం కూడా సార్లు చెప్తారు. బిడ్డరా ఆడబిడ్డ తానము పోయవాటే పోయవాటే
దానము పోయబట్టే పోయబట్టే
పోయబట్టే పోయబట్టే
దానం పోయబట్టే పోయబట్టే
ఆడబిడ్డకు దానం అన్నా పోతున్నారు.
ఆడబిడ్డ దాని వల్ల పోతున్నారు.
అమ్మో వదనమ్మ, వదనే మెల్లగా.
రాజా పేర్లు పడ్డాయి బుజ్జికి. అయ్యో ఆడబిడ్డ ఆడబిడ్డ
ఆడబిడ్డ ఆడబిడ్డ
ఆడబిడ్డకు దానం పోసిండ్రు. అయ్యో బిడ్డ కూసమని అన్నం పెడతాండ్రు. ఎక్కడ చేస్తున్నావు బిడ్డ, ఏమో బిడ్డ, అవలేదు బిడ్డ అయితే అయ్యలేదు బిడ్డ అయితే మీ అమ్మగారిది పోయిందా? ఆ అన్నం పెట్టమంటే ఆడబిడ్డకు
అన్నమ్మ పెట్టబట్టే ఆడబిడ్డకు
ఆడవిల్ల నాగబాల నాగబాలో
ఆడపిల్ల నాగవాల నాగవాల
అన్న వల్ల తింటదవ్వా ఓ దేవుడా.
ఇంత
అన్న వల్ల వింటావా ఓ దేవుడా.
అరరరా తోడబుట్టిన చెల్లి అనుకుంటాళ్ళు ఆ ఏడుగురు కోయళ్ళు అన్నల భార్యలు వదినాలు అంటే కడుపుతోని కన్నతలేక దాదుకుంటాళ్ళే అవ్వా. అట్లా కొన్ని రోజులైనా ఓ దేవుడా,
అట్ల కొన్ని రోజులైనా ఓ దేవుడా,
అట్లా కొన్ని రోజులైనా ఓ దేవుడా,
కొన్ని రోజులైనా ఓ దేవుడా,
ఆ రోజులల్లా కడతాయేమో భగవంతుడా,
రోజులల్లా కడతాయమ్మా భగవంతుడా,
ఏమి ఎత్తు ఎందు పోదు నారాయణ.
ఏమి ఎంత వద్దు నారాయణ.
ఇంకా ఇలా కొట్టి కనుక నేను ఈ రోజు రోజు నా బిడ్డ సారంగా సారంగా అగో అన్నదోడు నాగరాజు.
ఆ
అడవిలో చెల్లె చెల్లెని తిరుగుకున్న చెట్టు కింద కదా చెట్టు కింద చెట్ల లేక బానమ్మా చెల్లె చెట్టు దిగినాక ఎప్పుడు కొట్టు తిన్నది, ఏమికి కొట్టు తిన్నదని అయ్యో చెల్లె తోడవాది నాగరాలు అడవిలో విడవేనావో. అయ్యో చెల్లె రావనా చెల్లె, అయ్యో చెల్లె రావనా చెల్లో, చెల్లె నాగబాలో అమ్మ చెల్లె రావనా చెల్లె, ఓరి చెల్లెంట బాలుడే అడవిలోన వస్తాడే. అయ్యో చెల్లెంట బాలుడే.
ఆ చెల్లంట బాలుడు
అడవిలో వస్తాడా చెల్లెండ వారుడే.
చెల్లె చెల్లె అనుకున్న వస్తంటే అత్యంత నిమ్మలగిరి పట్నము. అయ్యా నిమ్మలగిరి మహారాజు భార్య ఆ నిమ్మవతి కన్న బిడ్డ లీలావతి దేవి. అరే రే బిడ్డ నీకు పెళ్లి చేస్తామంటే నాన్న మీరెవరు పోయే పెళ్లి కూడా అవసరం లేదు, మేము పుట్టినాడు ఎల్లడైనా పుట్టింది, ఎల్లడైనా పూల రైతు శృంగారంగా తయారు చేసి ఊళ్ళో దూరమన్నదమ్మా.
దిమ్మ దిమ్మ ఏనుగ ఎనగ తాయునాది, దిమ్మ దిమ్మ ఏనుగ దిమ్మ దిమ్మ ఏనుగ ఎనగ తాయునాది.
మరి మా ఏనుగ ఎనుగతా ఉన్నది, మరి మా ఏనుగ ఎనుగతా ఉన్నది.
అదేమో తీరబట్టుకున్నాడు. వద్దంటే వద్దంటే కనుక నేను కాపురం అందరూ కనుక బయట పడ అవ్వ పిల్లగానే నిలబెట్టిన బాటేం పడి ఎవరి మెడలో పూలమాల ఏతలేదు అనగా అన్నం అనుకున్న పిల్లగాడు ఊరు బయట వండుకున్నాడే. బాల్య ఏడుగా వచ్చింది ఏనుగా అవో ఆ పిల్లగాని మెడలోన పూలమాలేసుకొని అటువంటి కనుక ఏమి పిల్లగాని ఏమైనా కూర్చున్న పెట్టుకోని
ఆ కత్తిరికాయలు తీసుకున్న పిల్లగాని శృంగారించి మాత్రం రాజుల కొడుకే వాళ్ళు రాజ్యం అన్నప్పుడు అప్పుడు ఆ పిల్లగాని జరిగిన చరిత్ర అంతా చెప్పిండట. అరే నాగరాజుకున్న బిడ్డ లీలావతి కలిమితోటి కళ్యాణం కళ్యాణం వాళ్ళు ఎంత ఉన్నారే శుభతోటి శుభలకం కలిపితోటి కళ్యాణం చేసినప్పుడు ఆ మామ తీసుకుపోయి రాజ్యం వేలు పెట్టి నిమ్మలగిరి పట్టణానికి అమ్మా. ఆ నిమ్మలగిరి పట్టణంలో రాజ్యం వెళ్తాను ఎవరు? ఆ పిల్లగాడు మాత్రం నాగరాజు. ఎవరయ్యా కోయలు కూడా మాత్రం బిడ్డ బతుకుతుంది. ఆ ఏడు కోయలు మాత్రం శుక్రవారం సక్కని గడియాలకి ముగ్గు పెట్టినాక ఆ పెద్దవాని భార్య కాడ శివతానం ఉన్నదట. శివతానం అంటే దేవున్నది. ఇక చూసుకో దానికి దేవుడు చూడాలి ఇక.
శివతల్లి పరమేశ్వర శివతల్లి పార్వతి శరణే. ఎవరు లేరా ఇట్లా?
అయ్యో అక్క
అయ్యో అక్క,
ఓ
ఏంది
ఏందే
అయ్యో
నువ్వు చింతన చేసుకుంటుంది?
దూరం దూరం నువ్వు దగ్గర రాకు.
ఎందుకే?
నువ్వు ఇక తానం చేయలేదు చెల్లె.
అయ్యో అవో దేవుడు సత్యమంత్రాలే స్నానం చేయని కూడా చెప్తాను.
ఆమె సక్కని దేవత.
నీ గోరు గోరు కొరకుండా కొరకుండా తెరవారు
అయ్యా అక్క,
నాది దక్షిణాది కట్టో
దేవుడు
నాది ఒంటివాడి పెళ్ళి అది వందమైన గుళ్ళో.
అయ్యో అక్కయ్యా
ఓ
ఆమె శనార్థి
ఎప్పుడు వస్తారా?
అయ్యో అక్క,
అయ్యా అక్కయ్య,
ఇంట్లో ఎవరు లేరురా? ఓ లంచముండా నువ్వు దూరం.
ఎందుకే ఎందుకే
ఎందుకే?
నువ్వు ఇంకా తానం ఎప్పుడు చేసిన లంచముండా?
మంచిగా
అయ్యా అక్క, నాకు కట్టం బాగున్నా, నాకు ముచ్చట్లు చెప్పే.
చెప్తారా చెప్తారా అన్ని
నీ కట్టం బాగుంటుంది నీకు ఎప్పటికీ.
నాకు చెప్పు.
ఓ చెప్.
నేను
వాళ్ళు వారు వంటలు ఎత్తుంటారు రాజవ్వ.
అయ్యో ఆరవండలా ఎందుకు లేస్తున్నారు అనమాట.
ఓ ఏందే పిల్లవాడికి ఏందే
రారా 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 రారా.
రారా ఇటు రారా ఇటు రారా బిడ్డ.
ఏందే ఏందే ఓ ఏందే నీకు దేవుడు ఎప్పుడు వచ్చింది?
అవ్వగాదురా పిల్లరా లంజ కొడుకా.
కష్టం వచ్చినప్పుడు పెళ్ళాన్ని అబ్బాయి అంటారు నీకేమని
నేను
ఏ
దేవుడు వచ్చినప్పుడు అవ్వాలి
అవ్వ అనాలి బిడ్డ.
నేను రక్తంలో పుట్టినా, నేను రక్త సారథిలో.
అబ్బోని బాంచ ఓని బాంచలు ఏంది బాంచలు మరి నీకేం కావాలి?
ఒళ్ళు ఆరు మంటలు ఎత్తుందిరా.
పుల్లటాగరం కావాలి నీకు?
అవునరా, మన ఊళ్ళో మన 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 అడవిలో దేవత గుడి ఏమున్నదిరా?
పుల్లటాగరం కాలుగదే గుడి ఉన్నది.
కాళికాదేవి గుడికి ఎన్నేళ్ళైనా పండుగ చేసారా?
పన్నెండేళ్ళ తారీఖు కొలుపు కొలుతాం, పదమూడు ఏడు నడుస్తుంది. మరి
పన్నెండేళ్ళ కొడిపోయింది కాబట్టి కాళికాదేవి ఆగుతలేవురా.
మరి ఏం చేయాలి? పుల్లటాగరం అంటే పుల్లటాగరం అంటే ఏమన్నా చింతపండు సార్ విసిపోయావా?
ఆగారం కావాలి, ఆగారం కావాలంట. సిద్ధపడి సారు కాదురా, ఆ పుల్లటాగారు నరమానవురాలు కావాలంటరా.
ఓ నామానంటే నా పిల్లానికి వస్తేంది మరి?
ఈ పిల్లానికి వస్తే అది ముసలిపాను వాడు ఒప్పుకోదంట.
అదే మా మరదలకు వస్తేంది?
ఈ మరదలు కన్యపిల్ల దాన్ని మంచిగా అది
ఓ కొడుకు, ఇంకో చిన్న మరదలకు వస్తేంది?
అది తానం చేస్తలేదు అసలే.
ఓ కొడుకు, ఆ తాను చేతులు దానికి అదే చూసుకుంటాను.
అట్లా కాదురా,
మరి ఏం చేయాలి?
ఇంకా పిల్లలు నాగబాల తీసుకొస్తే చూడరా,
ఓ పెళ్లి కాదు పేరన్న కాదు కన్ని పిల్లలు పోయాలన్నా.
కన్య పిల్లలు కొయ్యాలి వారు.
అయితే ఏం చేయాలి మరి పోయాలంటే?
ఏ కొయ్యకపోతే మీరు మీ పిల్లలకు పిచ్చిలేస్తుందిరా,
ఏమైతే బాగా ఓ కొడుకు, మాకే పిచ్చిలేస్తుందా?
మీ పిచ్చిలేస్తే మీ పిల్లలకు గజ్జలేస్తుంది.
ఓ ఓ నీ బాంచ మా పిచ్చిలేసిన మంచిగా పిల్లలు గజ్జలేస్తే గోపుతారు బట్ట సోది లేకుండా.
ఆ
నీ బాంచ వాళ్ళ గజ్జలేవద్దు.
ఏ
పోతా పొద్దు దూరం ఉన్నదా? పొలం దగ్గర?
పొద్దు దూరం ఉంది, పొలం దూరం ఉన్నది బిడ్డ, పోతాన బిడ్డ, శరడు బిడ్డ.
అరే
ఆయ్
ఏడు కోయలు అనుకున్నా.
చెల్లె
ఆ
ఓ పొలం పిలుస్తారు శల్యాలు
ఓ చెల్లి రావే లంజనాలు లంజలు తాళం లేవంటే
ఓ అక్క ఏందే
ఉద్యరాగం చేసి పట్టుకుని
ఏందక్క? శివసేనార్తి.
ఏంటి ఇవాళ మంది అందరూ బాగా వచ్చారు,
ఓ ఏమంటాను ఏవో పడదా
ఓ ఆగమాగం కాదక్క, పరిశాని వరదాంక
వీళ్ళు అందరు ఎందుకు వచ్చారు అంటారు.
మంది అందరూ చాలా మంది వచ్చారు.
నీకు దేవుడు వచ్చింది కాదక్క. ఓ ఇవరదాకా ఆగం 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 చేసి నీకు దేవుడు వచ్చింది.
అవును, అవునులే, అక్కడ దేవుడు వచ్చింది. అవునులా బా సత్యంగల దేవుడు రాజావా?
తెలియదు దేవుడు వచ్చింది. ఏ సత్యకల్లు దేవుడా బిడ్డ రక్త సర్వం ఏంది బంగారు దేవత.
మన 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 గుడి తలుపులు తీసే ఉన్నాయా?
దేవత విషయం
ఓ అక్క మన ఇంటి కాళిక వాట నీకు నీ మీదకి వచ్చింది.
ఓ
నీ మీదకి వచ్చి ఈడికి పన్నెండేళ్ళ దాటుతాంది, పన్నెండేళ్ళ సార్లు దాటుతాంది. ఇంతవరకు మళ్ళీ నాకు ఎదుర్కొలు కొలతలేరు, నాకు నరబలి కావాలి. అదే కానీ పెళ్ళైన వాళ్ళు అక్కారట, పెళ్లి కానీ కన్నె పిల్లని పోయాలంట. కరకర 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 గొంతులు పోతే గప్పుడు మన కోయ కూడా చల్లగుంటదట,
ఆ
మన కొడుకుల దగ్గర
లేకపోతే కోయ కూడా కాలి కూలుతుందట. మన మొగలకేమో పీచులు ఎత్తుదట, మనకేమో గజ్జలు ఎత్తుదట.
ఓల పిచ్చిలే పిచ్చిలు ఎత్తుంది
అయ్యో మన ఇదే పని ఎప్పటికీ. ఇక
ఓ భార్య
బట్టసోలే ఉండేది.
ఎవరన్నా ఆడాలని అరవిస్తారా? నవగా కోయగూడాన
కాదురా.
ఆరవైతే అయిపోయా, ఆడికోర్యం కొత్తలేరు వాళ్ళ బతి పోసే
అయ్యో చెల్లె, కోడి వరం ఇచ్చిన కొడుకాదామంటే ఎవరి పిల్ల దొరుకుతుంది చెల్లె?
పోతులే కొత్తట. ఎవరెందుకే ఏ ఊరి పోతే ఏ పల్లె పోతే కోటి రూపాయలు ఇస్తావా లక్ష రూపాయలు ఇస్తావా అన్నా కానీ ఏ తల్లి ఏ బిడ్డ నమ్మది.
అంతే కోస్తామంటే ఏమైనా నమ్ముతా?
అవ్వలేని పోరి, అవ్వలేని పోరి, అయ్యలేని పోరి. మా ఇంట్లో లేదా మన ఆడబిడ్డ
మన చిన్న ఆయన బిడ్డ, మన పెద్ద ఆయన బిడ్డే, నాగబాల తీసుకొని పోదాంపా.
మా మెల్లగానే అలా ఆ బో ఆ బోరింటి తపున గుసగుస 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 రావాల.
గుసగుస గుసగుస పాడువాడ గుసగుస పెడితే
గుసగుస లాంటి అసలుకే రాదుర్రా.
గుసగుస పెడితే గుస గుసలు కాడ పెడతారు,
ఆడవాళ్ళు అనుకున్నారు ఇక పొలక మాత్రం స్నానం పోసి నీళ్ళు వెళ్ళ ఈరగన్నా పోసిర నిమ్మ నిమ్మ నిమ్మకాయల దండ మెడలా వేసినావో.
గుసగుసలలో గుసలు కాడ పెడతారు.
ఓయ్
నిమ్మకాయల దండ మెడలేసి మాత్రం అది గొడగొడ గుంజుకొని కాళికమ్మ గుడి వేడి బయలుదేరినావో.
ఆ ఓయ్
అమ్మ ఘోరం
కాళికాదేవి గుడి కాలికి గొరగొర గొరగొరకపోతంటే అయ్యో అమ్మా ఓ తల్లి, నాకు తల్లికి సంతాన బలం ఇచ్చిన సర్వేశ్వర నువ్వే నాకు దిక్కన్నది.
కాళికాంబ సంతానం
ఆయ్
అటువంటి కనుక ఏ కొట్టుకో కాయలు కోయలు గుంజుకపోతాంటే ఎవరికల్లా
లేదు మాత్రం.
అగో అటువంటి బయటికి అతను నేను వండుకున్నారు. వెనక ఎల్ల ఉసురు ముట్టినాడు.
ఆ
అయ్యో నేను ఇచ్చిన సంతాన బలం ఆగమైపోతాను, వెళ్ళిపోయి ఆ బిడ్డ ప్రాణం కాపాడుకుంటానన్నది.
ఆ ఓయ్
అగో కాశీలో ఎల్లగౌడు కోసినాదికమ్మ,
ఆ
కాశీలో ఎల్లగౌడు కోసినాదికమ్మ.
ఓయ్
పందిరి గబ్బలు పోసింది, అల్లింది పుట్టి ముచ్చట గబ్బలు పోసింది, పురుగులింది పుట్టి మరణి గబ్బలు నలిపింది పుట్టి నెత్తి మీద పుట్టి నిలవంచ గొప్ప
ఆ ఓయ్
ఆరు ఎరకదేశం కట్టింది ఎల్లవ్వా.
ఓయ్
వచ్చి తిని ఎరకాల
దానిలోయమ్మ నేను వరదాను కొమ్మ,
దానిలో
దానిలోయమ్మ నేను వరదాను కొమ్మ.
దానిలో
మరి మందరగిరి
మరి గోలకొండ విసిన గోలకొండ
మాది మందగిరి మగోలు కొండ ఎదురుగోలు కొండ
పుట్టింది పెరిగింది పుణ్యేరు మాది పుణ్యేరు మాది.
పుణ్యేరు మాది.
పుట్టింది పెరిగింది పుణ్యరు వారి పుణ్యరు వారి
తాగు తంగళ్ళ పెళ్లి తల్లి గారిల్లు మా పుట్టినూరవాము.
తల్లి గారిలో తల్లి గారిలో
భూమి ఆకాశంబు
పుట్టాక ముందు అవి పెరగాక ముందు
భూమి ఆకాశము పుట్టక ముందు పెరగక ముందు
మూల నక్షత్రాన్ని
నేను పుట్టినాను ఇప్పుడు మీ లోపాల,
మూల నక్షత్రాన నీవు నాట ఇప్పుడు లోపాల
మూల నక్షత్రాన్ని
నేను పుట్టినాను ఇప్పుడు మీ లోపాల.
మూల నక్షత్రాన నీవు నాట ఇప్పుడు లోపాల.
మా తయ్యల మంచి మామ.
మామ జయ.